నమస్తే friends, welcome back to my channel Ramya's kitchen and vlogs. నేను మీ రమ్య. మన ఛానల్ కొత్తగా క్రియేట్ చేశాం కదా, మరి అందరి నోర్లు తీపి చేసేద్దామని పరమాన్నంతో మీ ముందుకు వచ్చేసా. రండి పరమాన్నం చేసేసుకుందాం. ముందుగా ఒక బౌల్లో 2 స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి బాగా కాగాక 2 టేబుల్ స్పూన్స్ జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు బాగా వేయించుకోవాలి. బాగా వేగాక 1 టేబుల్ స్పూన్ కిస్మిస్ బాగా వేయించుకోవాలి. బాగా వేగాక గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ముందుగా 2 గంటలు నానబెట్టిన బియ్యంని బాగా శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకుని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. 1 గ్లాస్ బియ్యంకి 2 గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసాక మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసి ప్లేట్తో కవర్ చేసుకోవాలి. తర్వాత మధ్య మధ్యలో ఉడికిందో లేదో చెక్ చేసుకుంటూ ఉండాలి, కలుపుకుంటూ ఉండాలి. మళ్ళీ కవర్ చేసుకోవాలి. అలా అన్నం ఉడికేంత వరకు తిప్పుకుంటూ చెక్ చేసుకుంటూ మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. అన్నం మెత్తగా ఉడికాక ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసెస్ పాలు పడతాయి. 2 గ్లాసెస్ పాలు వేశాక బాగా మిక్స్ చేసుకోవాలి. మరోసారి మూతతో కవర్ చేసుకోవాలి. కవర్ చేసుకున్నాక ఒక పొంగు వచ్చే వరకు ఉడికించి మళ్ళీ చెక్ చేసుకోవాలి. అలా మధ్య మధ్యలో కలుపుకుంటూ కవర్ చేసుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగు పట్టేస్తుందండి. మధ్య మధ్యలో కలుపుకోవడం వల్ల, చెక్ చేసుకోవడం వల్ల అడుగు పట్టకుండా ఉంటుంది, నీట్గా వస్తుంది. ఒక గ్లాస్ బియ్యానికి 1 కప్ బెల్లం సరిపోతుందండి. మీరు స్వీట్ ఎక్కువ తింటే 1.5 కప్ పెంచుకోవచ్చు. వేసి ఉండలు లేకుండా బాగా మెల్ట్ అయ్యేలాగా కలుపుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఇలైచీ పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి.
బాగా మిక్స్ చేశాక మనం ముందుగా డ్రై ఫ్రూట్స్ వేయించి పెట్టుకున్న నెయ్యి ఉంటుంది కదా, అది పైన వేసేసుకోవాలి. వేసి అడుగు నుంచి పైకి తిప్పుతూ ఉండాలి, లేకపోతే అడుగు పట్టేస్తుందండి, గుర్తుపెట్టుకోండి. తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా ఈ టైంలో వేసేసి బాగా కలుపుకోవాలి. అంతే, మనకి ఎంతో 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 ఇష్టమైన పరమాన్నం రెడీ. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసేసుకోవచ్చు. నా వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe. Thanks for watching.